హాయ్ అమ్మా,
ఏంటి సంగతులు? ఆ సండే వచ్చింది చెప్పు. సండే వచ్చింది,
సండే వచ్చింది, సాత్విక్ వీడియో ఈ ట్యాగ్ లైన్ నాది కాదు, నీది.
వీడియో వచ్చింది. సండే వీడియో నాదే.
నీకైతేనే సెట్ అవుతాయి, మగవాళ్ళకి మాకు సెట్ కావు.
ఓకే, ఈరోజు మస్తు కలెక్షనేనా?
ఈరోజు కూడా చాలా వెరైటీ ఉంది. అంటే డిఫరెంట్గా మనం తయారు చేసేవి ప్లస్ డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చినవి ఇట్లా వెరైటీగా ఉంటాయి. అది ఇట్లా చెప్పేదానికంటే చూపిస్తా చెప్తే ఒకలా ఉంటుంది.
అంటే ఫుల్ శారీసా, కట్ శారీసా?
ఫుల్ ప్లస్ సిఎల్ మొత్తం ఫుల్లేలే, కట్ శారీస్ లేవు.
Full saris, cut saris, 3 piece ఉందన్నావుగా డోలా పట్టు.
మర్చిపోయా.
డోలా పట్టు ఫుల్ శారీ ఉంది, కట్ శారీ ఉంది, ఇదేంటి ప్లెయిన్ శారీ ఉంది, డిజైనర్ బ్లౌజ్ శారీ ఉంది, అన్ని రకాలైనవి ఉన్నాయి. ఆఫర్ శారీస్ అయితే మస్తు ఉన్నాయి, సిఎల్ శారీస్ కూడా ఉన్నాయి. ఎవరు మిస్ కాకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదు.
వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి అమ్మ ఓపికగా. మీకు చూస్తేనే మీకు అర్థమవుతుంది మేము డ్యామేజ్ చీరలు చెప్తున్నామా, మంచిగా చెప్తున్నామా, లేదంటే ఏం చెప్తున్నామా అనేది ఒక క్లారిటీ రావాలంటే మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి.
Shop address
చెప్తా, వీడియో గురించి చెప్పండి, మొత్తం చూడమని చెప్తున్నాం కదా. ఎందుకంటే రేటు కనపడంగానే ఆ చీర పలానా చీర రేటు వచ్చేసింది అంతే ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు చాలామంది. చాలామందికి ఏంటంటే ఈ ముక్కల చీరలా బార్ చీరలా కూడా తిరిగి ఇట్లా. మొన్న 110 రూపాయలు చీర పెట్టాం, అన్నీ అయ్యా అనుకుంటున్నారు. 110 రూపాయలు పెట్టింది మన ఆఫర్ రేట్ ఇది.
అవును,
పోయిన బుధవారం పెట్టింది, ఎగబడ్డారు అసలు మామూలుగా కాదు 110 రూపాయలు దానికి.
అదొకటి. ఇంకోటి ఏంటంటే అన్న, మనం జిమ్మిచూకి కట్ శారీకి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ పెట్టాము. అది కూడా మంచి క్లిక్ అయింది, బాగా అయింది.
ఫుల్ సక్సెస్ అయింది.
ఈ రోజు అదే కాన్సెప్ట్లో ఫుల్ శారీస్ వచ్చినాయి.
ఎస్,
ఓకే అన్న, వీడియోలోకి అయితే వెళ్దాము. షాప్ అడ్రస్ చెప్పు.
వెళ్ళిపోదాం షాప్ అడ్రస్ చెప్తాం. ఇప్పుడు మనం ఉన్నాం Satvik Sarees and cut pieces, Vaishnavi complex, shop number 113, B block.
Okay
B బ్లాక్లో లాస్ట్కి వస్తే లెఫ్ట్ సైడ్ మన షాప్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇప్పుడు అయితే ఐటెంలోకి వెళ్ళిపోదాం. చూసి నిదానంగా చూపించు.
చూడండి, ఇవన్నీ కూడా ఫుల్ శారీస్. ఇది డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ. ఇది వచ్చేళ్ళకి ఆర్గంజా, రసగుల్లా
రసగుల్లాలో కూడా స్మూత్ అది.
స్మూత్. ఇది
ఇది space silk.
Space silk. Space silk మన వాళ్ళు ఫస్ట్ నుంచి అడుగుతారు కదా, ఇదిగోండి.
స్పేస్ సిల్క్ అనగానే ఎట్టా పడితే అట్టా వచ్చే క్లాత్ కాదు, ఇది ఒరిజినల్. ఇది స్పేస్ సిల్క్. అట్లాగే రసగుల్లాలో సీక్వెన్స్.
ఇది కూడా స్పేస్ సిల్క్ కదన్నా.
ఈ రెండు స్పేస్ సిల్క్ sequence crushing అంటే స్పేస్ సిల్క్లో క్రషింగ్ అనమాట.
స్పేస్ సిల్క్, రసగుల్లాలో sequence, crush, స్పేస్ సిల్క్లో క్రష్ చూడండి.
కానీ క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది.
క్రష్ తెలుస్తుంది కదా మీకు, నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేళ్ళకి రసగుల్లా.
రసగుల్లా రసగుల్లాలో ఒకటి చూపించాం కదా, అది స్మూత్, ఇది రసగుల్లా ఒరిజినల్.
ఓకే అండి, చూసారు కదా, ఇవన్నీ కూడా శారీస్ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి. అన్నిట్లో కూడా ఒక దగ్గర దగ్గర 10 క్వాలిటీస్ దాకా ఉంటాయి. మేము ఇప్పుడు ఒక మీకు 5 క్వాలిటీస్ అయితే చూపించగలుగుంటాము. అంటే ఈ బేల్లో వచ్చేళ్ళకి ఈ క్వాలిటీస్ మాకు వచ్చినాయి. నెక్స్ట్ బేల్లో ఏమొస్తాయో తెలీదు.
నెక్స్ట్ ఇంకో పేర్లో ఏమొస్తుంది అనేది మనకు ఐడియా లేదు, కాకపోతే కాన్సెప్ట్ ఇది.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మంచిగా మేము అది కూడా కొంచెం ముందుగానన్నా మంచిగా మేము రెడీ చేసామన్నమాట. విత్ బ్లౌజ్ వచ్చేళ్ళకి మీకు ఫుల్ శారీ, ఇవన్నీ కూడా ఫుల్ శారీస్ విత్ బ్లౌజ్ చూడండి.
ఫుల్ శారీస్ విత్ బ్లౌజ్ అంటే బ్లౌజ్ మనం పెట్టింది. శారీ వచ్చేసరికి 5.5.
శారీ వచ్చేళ్ళకి 5.5 కొలత వస్తుంది, బ్లౌజ్ వచ్చేళ్ళకి మనము రెడీ చేస్తున్నాము. ఓవరాల్ లుక్ అయితే ఒకసారి వేసేసేయండి, ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఫామ్లో ఉంది ఇదే plain sari,
అవును, మంచిగా ఎక్కడ పట్టినా కూడా plain saris, designer blouse.
plain saris design blouse, plain saris design blouse, ఇదే కాన్సెప్ట్.
అవునన్నా, ఇవి ఇంకేంటి దీని గురించి క్లారిటీ చెప్పండి ఇంకా.
ఇందులో వచ్చేసరికి 10 రకాల క్లాతులు వస్తాయి.
ఓకే,
మనం పెట్టింది 4 రకాలే ఇక్కడ.
Organza, rasgulla, Jimmy Choo, space silk, ఇంకోటి ఏంటంటే సీక్వెన్స్, క్రష్, 7 రకాలు పెట్టాము ఇక్కడ కూడా.
space silk, క్రషింగ్. ఇది ఇప్పుడు రసగుల్లా ఒకటే క్లాత్ కదా, క్లాత్ ఒకటే మోడల్స్ అట్లా
కాకపోతే సీక్వెన్స్ వచ్చింది, క్రష్ వచ్చింది, స్పేస్ సిల్క్ ఒరిజినల్ క్వాలిటీ అంటే ఫస్ట్ నుంచి వస్తున్న ఇదిగోండి ఇంత మంచి స్పేస్ సిల్క్ వచ్చింది, జిమ్మిచూ ఉంది, ఆర్గంజా ఉంది, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి.
వస్తాయి, ఇంకా వస్తాయి క్వాలిటీలు.
ఓకే, కానీ ప్లెయినే.
ప్లెయిన్ చీరలే పక్కా 5.5. కాకపోతే ఇది సిఎల్
సిఎల్ అని వచ్చింది మనకి, కాకపోతే గ్రేడేషన్.
మనకి డ్యామేజ్ చీరలను పంపించారు, కానీ గ్రేడేషన్ చూస్తే మాత్రం సూపర్గా ఉంది. డ్యామేజ్ అనే పర్పసే లేదు.
అవునండి, ఖచ్చితంగా.
కాకపోతే నేనైతే మాత్రం డ్యామేజ్ అని చెప్తున్నానమ్మా. నేను ఆల్రెడీ ఓ బేల్లో సగం చీరల దాకా చెక్ చేసా, భయం వేసింది నాకు కూడా. ఎందుకంటే వాళ్ళు డ్యామేజ్ అంటున్నారు, అవి ఎలా వస్తాయి తెలియదు. ప్లెయిన్ చీరలు మరీ దారుణంగా ఉంటాయి. అందుకని అనుమానం వచ్చి ఓపెన్ చేస్తే, కాకపోతే మా ఏజెంట్ చెప్పాడు గ్రేడేషన్ అయితే నెంబర్ 1 ఉంటుంది కంపెనీ వాళ్ళది, ధైర్యంగా తీసుకో అన్నాడు. తీసుకున్న దానికి నాకైతే మాత్రం సాటిస్ఫాక్షన్ అయింది. ఎందుకంటే డ్యామేజ్ పర్పస్ అనేది 1 ఆర్ లేదా 2%, అంటే 100కి 1 లేదా 2-3 చీరలకి, అంతకంటే లేదు 100 చీరలకి.
ఓకే అన్న. 100కి. ఓకే, అది కూడా వచ్చినాయి.
నేను ఆల్రెడీ
ఎలా వచ్చినాయి మనం చూసాం కదా, చిన్న చిన్న డాట్, చిన్న డాట్ అసలు మనకి స్కాన్ చేస్తే తప్పితే కనిపించదు, పెద్ద ప్రాబ్లం కూడా కాదు.
ఇంత ఇంత చిన్న చిన్న అసలు నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్లో ఉండే. అందుకనే నేను మీకు ఫస్ట్ స్టార్టింగే నేను డ్యామేజ్ చీరని చెప్పాల, అందుకే.
అవును, ఓకే.
కానీ నేను చెప్తున్నా, నా ధర్మం ప్రకారం నేను చెప్పాలి. డ్యామేజ్ చీర రాలేదు, డ్యామేజ్ లేదు అని నేను చెప్పి అమ్మకూడదు. అమ్మితే నాకే ఇబ్బంది. ఎందుకంటే పొరపాటున డ్యామేజ్ అనేది వచ్చింది అనుకోండి, మీకు కనపడితే నువ్వు డ్యామేజ్ రాదు అన్నావు, కానీ వచ్చింది, ఎందుకు వచ్చింది అని చెప్పి మళ్ళీ మనల్ని క్వశ్చన్ అందుకోసమనే నేను డ్యామేజ్ అని చెప్పి అమ్ముతున్నా.
క్వశ్చన్ చేస్తారు. ఓకే
దానికి ఇష్టపడే తీసుకోండి, కానీ 100కి 99% డ్యామేజ్ లేవు.
ఓకే అన్న, ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారా మాకు?
అది చూపుతాం. ఏ కలర్ కావాలి, ఏ చీర కావాలో చూస్తే చెప్పిస్తాను.
ఇది ఒకటి ఓపెన్ చేయండి ఫస్ట్. చాలా అఫీషియల్ కలర్.
రసగుల్లాలో ప్యూర్ స్మూత్ అనమాట.
ఓకే,
ఇగో శారీ కూడా పక్క.
బో 6 మీటర్ల దాకా కొంచెం చూడండి, చేతులు రెండింటికి సరిపోవట్లేదు.
ఇది 6 దాకా ఉంది. మనం 5.5 చెప్తున్నాం, మనం 5.5 చెప్తున్నాము, చూపిస్తున్నా అదే.
ఒకసారి సింగిల్ పోర్ మీద కూడా ఓపెన్ చేయన్నా,
అందుకనే
క్లియర్గా చూడండి అమ్మా, సింగిల్ పోర్ మీద కూడా చూపిస్తున్నాము.
డ్యామేజ్ పర్పస్ చాలా రేరుగా ఉంది అంతే.
చీర మాత్రం తీసే కొద్ది వస్తుంది.
6 మీటర్ల దాకా వచ్చింది.
అదిగోండి అంత పెద్ద చీర విత్ బ్లౌజు, దాని మీద బ్లౌజ్ పెట్టేసి తెలిసిపోద్ది, బాగుంటుంది. అదిగోండి చూడండి ఎంత బాగుందో. అలాగే ఇవన్నీ కూడా 5.5 కొలత కన్ఫామ్గా ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది, శారీ ఫుల్ శారీ, అన్ని క్వాలిటీస్. ఇదిగోండి స్పేస్ సిల్క్, మంచి స్పేస్ సిల్క్ కోసం మంచి షైనింగ్ ఉంది చూడండి. అందరు ఎంతమంది అయితే మనల్ని అడిగున్నారో వాళ్ళందరూ కూడా త్వరపడండి.
చాలామంది స్పేస్ సిల్క్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనుకుంటారు, ఇది ట్రాన్స్పరెంట్గా ఉండదు.
ట్రాన్స్పరెంట్గా కూడా లేదు నిజంగానే, నేను కూడా చూడంగానే అడిగాను. ఇదిగోండి చూడండి, చాలా వాటికి మనది కవర్ అయిపోతుంది, ఆకారం కనిపిస్తుంది కానీ బాడీ కనిపించట్లేదు. చూడండి ఒకసారి శారీ మొత్తం కూడా మరీ పల్చగా అయితే కనుక లేదు. ఓకే, ట్రాన్స్పరెంట్ అంటే ఈ కలర్ మీద మాత్రం కొంచెం కనిపిస్తుంది అన్న, కాతే ఇంకా లేదు.
అట్లా కనిపిస్తుంది. ఏమో చీర
సరే ఇదిగోండి, ఇది చూడండి, ఇది కూడా స్పేస్ సిల్కే కదా చూడండి.
ఇది కూడా చూపిద్దాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి, వీటిలో కలర్స్ ఒకసారి చూపిస్తామన్న బండిల్స్ వచ్చేళ్ళకి
ఈ క్లాతులు వేరు, ఆ క్లాతులు వేరు. ఇదిగో అమ్మ, ఈ బండిల్స్లో ఒక్కో రకం ఒక్కో ఇవి ఉంటాయి.
ఒక్కొక్కటి ఒక్కో రకం ఉందన్నమాట. చూడండి, క్రష్, సీక్వెన్స్, జిమ్మిచ్చు, ఇదేంటో ఇది ఇంకో టైప్ అన్న,
గోల్డ్ గోల్డ్ క్రష్.
గోల్డ్, రసగుల్లా, ఇదిగోండి రసగుల్లా. ఇవన్నీ ఇవి వచ్చేళ్ళకేమో ఆర్గంజా, స్పేస్ సిల్క్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, బండిల్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీని ప్రైస్ ఏంటి, దీని క్లారిటీ ఏంటన్నా?
ఇది వచ్చేదానికి ప్రైస్ కేవలం అంటే కేవలం 245 రూపాయలు.
245 రూపాయలు బార్ చీర విత్ బ్లౌజ్.
బావ చీర విత్ బ్లౌజ్.
ఓకే అన్న, చాలా బంపర్ ఆఫర్ ఇది.
ఇది ఆఫర్ రేట్. ఎందుకంటే ఇది 5.5 మీటర్ చీర బయట కొనుక్కోవాలంటే 350, 400 ఉంది. జాకెట్ కొనాలంటే ఎటు 100, 150 లేనిది రావట్లా. రెండు కలిపి అమ్మితే మనం 500 అమ్మాలి.
ఓకే
కానీ అలా పెడతల్లా. నాకు రేటు తక్కువ వచ్చింది కాబట్టి తక్కువకే పెడుతున్నాను నేను.
ఓకే,
కేవలం 245 రూపాయలు మాత్రమే.
245 రూపాయలు. అవునా అన్న, కేవలం 245 రూపాయలు.
కేవలం 245 రూపాయలు. అది హోల్సేల్ రేటు.
ఓకే
ఇందులో సింగిల్ ఆప్షన్ కూడా ఉంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తారు సింగిల్గా.
ఓకే,
50 రూపాయలు పెచ్చు. అలాగని
ఏది అది మనకు తెలిసిందే, 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది ప్రతిదీ కూడా రిటైల్ అంటే. హోల్సేల్ వచ్చేళ్ళకి 245 రూపాయలు ఫర్ బండిల్. ఎన్నన్నా?
20 చీరలు ఉంటాయి బండిల్కి.
20 చీరలు. విన్నారు కదండి, మంచి కలెక్షన్ అనమాట. Full saris, space silk, organza, రసగుల్లా, క్రష్, జిమ్మిచ్చు, అన్ని క్వాలిటీస్ కలిపి ఉన్నాయి అనమాట. ప్రతి చీర కూడా 5.5కి కొలతకైతే కనుక తక్కువ ఉండదు.
ఇవి అంటే ఇప్పుడు మనం ఓపెన్ చేసిన బేల్లో ఇవి వచ్చినాయి. నెక్స్ట్ ఓపెన్ చేసే బేల్లో ఏమొస్తాయో తెలియదు మనకు కూడా. చాలా రకరకాల క్లాతులు వస్తాయి ప్లెయిన్లో.
అంటే ప్లెయిన్లోనే ఇవే అసలు ఒకటే.
అలాగని తక్కువ రకం కాదు, లేజర్లు, 60 గ్రాములు, షిఫాన్లు కాదు, ఇవన్నీ హెవీ క్వాలిటీలో వస్తాయి.
అది నేను అంటుంది. ఓకే,
మీటరు మామూలుగా అయితే ఈ ఫ్యాబ్రిక్ అంత మోడల్ ఫ్యాబ్రిక్ ఐటమ్ అనమాట.
అదేలే. డ్రెస్కి
మీటర్ వచ్చి మ్యాక్సిమం 100-150 రూపాయలు లేనిదే రాదు.
అవును.
ఇప్పుడు ఇది ఉంది, మీటర్ కొనాలంటే 150 రూపాయలు తీసుకుంటున్నారు. గోల్డ్ క్రష్
అవునన్నా.
150 రూపాయలు మీటరు. అదే 5.5 మీటర్ కొనాలంటే 750 రూపాయలు.
750.
కానీ మనం అలా కాదుగా, మనం ఏంటంటే లాట్గా తీసుకుంటాం. ఎన్ని పీసులు ఉన్నాయి, ఎంత కొలత కాడికి వస్తాయి, ఎలాగా.
ఓకే.
ఇందులో ఏంటంటే 2 మీటర్లు వస్తాయి, 3 మీటర్లు వస్తాయి, 4 మీటర్లు వస్తాయి, 5.5లు వస్తాయి, 5లు వస్తాయి, 6లు కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే మనం గ్రేడేషన్ చేపిస్తాం పైనే. మనకి 4 మీటర్లతో పని లేదు, 3 మీటర్లతో పని లేదు, 2 మీటర్లతో పని లేదు, మాకు అయ్యొద్దు, మాకు 5+ కావాలి అంటే 5 to 6 అనమాట.
5.5 కావాలి. ఓకే.
5 నుంచి 6 మీటర్లు. 5 కాడి నుంచి 5.25 రావచ్చు, 5.5 రావచ్చు, 6 రావచ్చు, ఏ కొలతైనా రాని, కానీ 5కి అయితే తగ్గదు. 5+ అంటే అలాంటివి మనం తెప్పించాము.
ఓకే.
అది డ్యామేజ్ చీరలు అని చెప్పారు. డ్యామేజ్ చీరలని మనకి ఈ రేటుకి ఇచ్చారు, తక్కువ రేటుకి. కానీ గ్రేడేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, అస్సలు చూడాల్సిన పని లేదు, నెంబర్ 1గా ఉంటాయి.
అవునన్నా.
కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. జాకెట్ అయితే మాత్రం ఎక్సలెంట్.
క్లాతులు అసలు క్లాతులు చాలా బాగున్నాయండి.
ఇవి చూసారుగా మ్యాచింగ్లు.
అసలు చూడండి ఎంత షైనింగ్ ఉందో, ఎంత బాగుందో. క్లాతులు అయితే మాత్రం నెంబర్ 1 క్లాతులు. క్వాలిటీ పరంగా అయితే ఏం ఆలోచించాల్సింది లేదు.
బండిల్కి 20 చీరలు పెడుతున్నాం కదమ్మా, ఎన్ని క్వాలిటీలు వస్తాయో చూస్తాం. చూసి మోడల్కి రెండు రెండు చీరలు కాడికి పెడతాం. 10 మోడల్స్ అయితే పక్కాగా వస్తాయి.
ఓకే. ఓకే. 20 బండిలకి 20 చీరలు అన్నా?
20 చీరలు తీసుకోవాలా, తీసుకుంటేనే హోల్సేల్ రేటు.
20 చీరలు తీసుకుంటేనే 245 రూపాయలు పడుతుంది.
ఇందులో సగాలు 10 చీరలు ఇవ్వటం, 15 చీరలు ఇవ్వటం అట్లాంటి ఏం లేదు.
ఓకే. రీటైల్ కూడా ఉంది, 50 రూపీస్ ఎక్స్ట్రా.
సింగిల్ కావాలంటే ఇస్తాను, 150 రూపాయలు ఎక్స్ట్రా పడుద్ది.
ఓకే అన్న, ఇంకో వీడియో చూద్దాం.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
అదే ఇంకో కలెక్షన్కి వెళ్దాం. కలెక్షన్ అన్న
నెక్స్ట్ వచ్చేదానికి ఇది బంపర్ ఆఫర్ అనమాట.
బంపర్ ఆఫరేనా ఏంటో?
ఎందుకంటే ఇది వచ్చేదానికి 4 to 6,
okay.
కానీ డ్యామేజ్ చీరలు.
డ్యామేజ్ శారీస్ ఇవన్నీ.
డ్రెస్సులకి 6 మీటర్లు వస్తే చీర, 4 నుంచి 5 వచ్చింది అనుకో డ్రెస్సు. ఇట్లా ఏదైనా మనకి ఆప్షన్ ఉంది. రేట్ అయితే అసలు బిత్తరపోతారు.
అవునా? ఎంతన్నా ఇవి?
చెప్తా చెప్తా ముందు ఇట్లా ఐటమ్స్ అనమాట.
బండిలకైతే ఇలా వస్తాయని చూపిస్తున్నావా?
బండిలకి 15 వస్తాయి, 15 చీరలు కలిపి ఒక రేటు వచ్చేస్తుంది.
ఓకే. ఇవన్నీ శారీస్ అనుకోలేము, అలా అని చెప్పేసి కాదు అనుకోలేము. 4 to 6 saris రావచ్చు, బిట్స్ మాత్రం రావచ్చు. శారీస్కైనా పనికొస్తాయి. శారీ కొలత వస్తే శారీస్కి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక డ్రెస్ పీసెస్కైనా యూజ్ చేసుకోవచ్చు.
డ్రెస్సులకైనా వాడుకోవచ్చు.
ఇందులో ఒక బండిల్కి వచ్చేళ్ళకి 15 చీరలు అన్న.
15.
బండిల్కి వచ్చేళ్ళకి 15 చీరలు ఉంటాయి. 15 చీరలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తున్నా చూడండి. ఒక బండిలో అన్ని మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం ఇప్పుడు మీకు.
ఓకే,
ఇది డ్యామేజ్ పర్పస్ అనే అనుకోండి, డ్యామేజ్ అనుకోని తీసుకోవాలి.
డ్యామేజ్ అనే అనుకోవాలి కంపల్సరీ. ఓకే,
ఎందుకంటే 4 to 6
చాలా అఫీషియల్ అన్న. ఇలాంటి మనం నీకు గుర్తుందా, మనం అమ్మాము 150 రూపాయలకి 100 రూపాయలకి అట్లా అమ్మాము.
మనం అమ్మాం గుర్తుంది.
లాస్ట్కి 100 అమ్మాము.
లాస్ట్కి 100 మనం పెట్టింది,
ఫస్ట్ 170 100.
175, 200 అట్ట కూడా అమ్మాము.
ఓకే అన్న.
ఈ వచ్చేదానికి 4 to 6, 4 నుంచి 6 మీటర్లు. 6 మీటర్లు రావచ్చు, 5 రావచ్చు, 4.5 రావచ్చు, 4 రావచ్చు.
ఓకే.
4 వచ్చినా 4.5 వచ్చినా 5 వచ్చినా డ్రెస్సులకు వెళ్ళిపోతాయి. డ్రెస్సులు ఏదైనా కుట్టించుకోవచ్చు.
ఓకే.
5.5 6 వస్తే చీర కింద కట్టుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేదానికి కేవలం 15 చీరలు కట్ట, ఇలా ఏదైనా సరే 15 చీరల కట్ట కలిపి మొత్తం కలిపి 1000 రూపాయలు.
ఏంటి
1000 రూపాయలు.
15 చీరలు 1000 రూపాయలు?
15 పీసులు.
నిజంగా బంపర్ ఆఫరేనన్నా ఇది. ఒక్క 50 రూపాయలు 60 రూపాయలకి జాకెట్ ముక్క కూడా రావట్లేదు ఈ రోజుల్లో. మనం ఇప్పుడు ఇది మనం 4 మీటర్లు అంటున్నాం.
నేను 4 మీటర్లు ముక్కిస్తున్నా,
మీటర్ మీటర్ కట్ చేసుకొని అమ్మినా, 2 మీటర్లు కట్ చేసుకొని అమ్మినా
కానీ నేను ఎందుకని 4 మీటర్లు చెప్తున్నానంటే ఇది వచ్చేదానికి 5లు వస్తాయి, 5.5లు వస్తాయి, 6లు వస్తాయి.
చీరలు కూడా అమ్మాం.
చీరలు కూడా మనం ఇప్పుడు కాదు ఎప్పుడూ అమ్మేసాం, కానీ మళ్ళీ నాకు ఆఫర్ వచ్చింది.
అవును అవును.
ఇది ఆఫర్ వచ్చింది కాబట్టి నేను తీసుకొని మరీ పెడుతున్నా. ఎందుకంటే డ్రెస్సులు కుట్టించుకోవచ్చు, చీర కింద కట్టుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
మనకైతే వేస్ట్ కాదు మనం పెట్టే రేటుకి. ప్రతి కట్టకి 15 పీసులు డైరెక్ట్గా నేను సూరత్లో కట్టించేసాను 15 కట్ట.
సో చాలా బాగుంది. ఓకే. ప్లెయిన్ శారీ అనేది ఎంత ట్రెండ్లో అయితే ఉందో, చెక్స్ అనేది కూడా ఎప్పుడు ట్రెండ్లో ఉంటుంది అన్న. అఫీషియల్ లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది.
అది నీకు సంవత్సరం పొడుగున ఎవరో ఒకరు కడతానే ఉంటారు.
చెక్స్ కడతారు. అవును
ఎందుకంటే అది అలవాటు అయిపోయిన వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. కాటన్ చీర ఎలాగా అలవాటు అయిన వాళ్ళు ఉంటారో అది తప్ప వేరేది కట్టలేరు.
అవును అవునవును అవును.
ఈ చెక్స్ అనేది అలవాటు అవుతుంది కొంతమందికి, ఆ స్టైల్ తప్ప ఇంకో స్టైల్ కట్టలేరు మళ్ళీ. అలాగని చెప్పేసి ఇట్లా ఐటమ్స్ వస్తాయి. ఈ ఒక్క డిజైనే కాదు, ఇప్పుడు ఈ బండిల్లో వచ్చిన డిజైన్ ఈ బండిల్లో రావు.
ఓకే.
ఈ బండిల్లోకి ఆ బండిల్కి సంబంధమే లేదు.
అవును. Different different sky blue, purple, maroon, పిస్తా, చిలక పచ్చ, రెడ్, నెమలి పింఛము, గంధం కలరు, బేబీ పింక్, అలాగ ప్రతి బండిల్కి బండిల్ ఉదానికి దానికి సంబంధం లేదండి. డిఫరెంట్ డిఫరెంట్. ఒక 2 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తావా అన్న?
చూపిస్తా, ఏదో పిన్ చేయాలో చూపిస్తా.
ఓకే, నీ ఇష్టం, ఏదో ఒకటి ఓపెన్ చేసేయి.
ఛాన్స్ నీకే ఇస్తాం.
నాకేనా ఇదేదో నాకు కింద నుంచి బాగా కనిపిస్తుంది. ఇది ఎల్లో పింక్ బాగుంది. అది క్వాలిటీ కూడా 1000 రూపాయలకి 15 చీరలు అంటే ఇంకా ఏం కావాలి చూడండి అమ్మ. ఒక్కసారి ఓవరాల్ లుక్ చూడండి, పైనుంచి కిందకి 6 మీటర్లు వచ్చింది అది.
6 మీటర్లు
అంటే చీర కిందే ఇంకా అమ్మేసుకోవచ్చు.
చీరే.
ఓవరాల్ లుక్ అయితే మాత్రం చాలా బాగుంది.
కానీ డ్యామేజ్ వచ్చిద్దనే తీసుకోవాలా, డ్యామేజ్ రాదనుకొని మాత్రం తీసుకోవద్దమ్మా.
ఓకే, అంటే మనం ఇస్తున్న ప్రైస్కి ఇంకా డ్యామేజ్ వచ్చిందని. ఇది పల్లోనా బ్లౌజా అన్న? దీనికి పల్లో గోల్డ్ లైన్స్ వచ్చినాయి.
ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, 6 మీటర్లు
ఓకే, చూసారు కదా, ఒక్క నిమిషం. ఇదిగోండి శారీ ఇదంతా
ఈ లైన్స్కి వచ్చింది
గోల్డ్ బార్డర్ కూడా వచ్చింది. పల్లోకి వచ్చేళ్ళకి ఇలాగ లైన్స్ వచ్చేసింది, డిఫరెన్స్ తెలుస్తుంది. పల్లో వచ్చింది, శారీ అంతా ఉంది. మొత్తం శారీ విత్ బ్లౌజ్ అనుకోవచ్చు. 6 మీటర్లు కాబట్టి బ్లౌజ్ కూడా వచ్చినట్టే లెక్క. చూడండి ఎంత బాగుంది అది. డ్యామేజ్ అని చెప్పాం కదా, ఇదిగోండి ఇట్లాగా అంచు కొద్దిగా దీనికి అనిపిస్తుంది నాకు, ఎందుకంటే చీర వచ్చేసింది ఫుల్గా. కానీ మనకు పడుతుంది ఇది మహా అయితే 60 రూపాయలు 62 రూపాయలు పడుతుంది.
అంతే.
1000 రూపాయలకి 15 చీరలు అంటే ఇంకా కళ్ళు మూసుకొని తీసుకోకుండా అయితే ఎవరైనా ఉన్నారంటే ఇంకా వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వదిలేస్తున్నా నేను.
అమ్మ ఉన్న విషయం చెప్తా, నాకు 50 రూపాయలకు వచ్చింది, 4 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడుతుంది, చీర అమ్మితే 8 రూపాయలు నాకు వచ్చేది. కానీ నేను అలా ఆలోచిస్తాను, 8గా వస్తుందని, మనకు వచ్చేదే 10 రూపాయలు చీరకి
మనం ఒక్కసారి వీడియోలో పెడితే సింగిల్ సిట్టింగ్ అయిపోతాయి కదన్నా, మనకు అవి చాలు.
అయిపోతాయి. అందుకోసమే
ఇదిగోండి ఈ శారీ ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి. కింద కొంచెం పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్. అబ్బో ఇదైతే పల్లో జాకెట్ కూడా వచ్చింది, పల్లో వచ్చింది, జాకెట్ వచ్చింది.
జాకెట్ ఇది పళ్ళు.
ఓకే, ఇదిగోండి పల్లో. ఇవి వచ్చేళ్ళకి థ్రెడ్ పల్లోకి థ్రెడ్స్ ఇచ్చారన్నమాట, మనం ముళ్ళేపించుకోవచ్చు. బ్లౌజు, చీర అంతా లుక్ ఇది ఓవరాల్గా, పైన కింద బార్డర్
డ్యామేజ్ అనేది మనకి కనపడవచ్చు, కనపడకపోవచ్చు, ఎలాగైనా రావచ్చు. కానీ డ్యామేజ్ అని మీరు అనుకోవాల్సిందే.
అనుకోవాలి. ఇంకా చెప్తున్నాను కదన్నా, 1000 రూపాయలకి 15 చీరలు అంటే అందులో 2 శారీస్ నిజంగా ఫుల్ వేస్ట్ అయిపోయినా కూడా మిగిలిన దాంట్లో కాయ కాయ లాభం ఆల్రెడీ వచ్చేస్తుంది.
అమ్ముకునే వాళ్ళకైతే బంపర్ ఆఫర్లు అయ్యి
బంపర్ ఆఫర్ ఇది. ఏంటంటే చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. ఇప్పటికి 2 చీరలు ఓపెన్ చేసాం, రెండు కూడా శారీ విత్ బ్లౌజే వచ్చినాయి.
చీర జాకెట్లే వచ్చినాయి.
ఇది కూడా ఓపెన్ చేయ కొద్దిగా, ఇంకో ఇదొకటి, అలా రెండు ఓపెన్ చేస్తే చాలు. అది కింద కన్నా అది కిందకి, ఆ బార్డర్ కిందకి పెద్ద బార్డరు. 1000 వింటున్నారు కదండి, కేవలం 1000 రూపాయలకి.
జాకెట్ బయటకు ఉంది,
బయట అవును, ఇదిగోండి మీకు ఫుల్గా చూపిస్తున్నాము శారీ విత్ బ్లౌజ్ ఇవి. అందుకని చెప్పేసి అన్ని శారీ విత్ బ్లౌజ్ అనుకోవద్దు మీరు. 15 చీరలు కట్టకి 15, అది 15 చీరలు కేవలం 1000 రూపాయలు. 1000 రూపాయలు పెడితే మీకు 15 చీరలు వస్తున్నాయి. అందులో శారీస్ ఎన్ని వస్తాయో, 5 మీటర్లు ఎన్ని వస్తాయో మనకి తెలియదు.
4 మీటర్లైనా వస్తాయి, 5 వస్తాయి, మనకు తెలియదు అది.
కాకపోతే గ్రేడేషన్ బాగుంటుంది, మా నమ్మకం అది. ఎందుకంటే మేము ఒక్కసారితో వ్యాపారం ఆపం కదా, వాళ్ళకి మనకి డీలింగ్స్ ఉండాలి అంటే అలాగే మంచి గ్రేడేషన్ బాగున్న సరికి మనకు వస్తుంది అనమాట. సో మేము నమ్మకంగా చెప్పగలుగుతున్నాం, 15 చీరలు తీసుకుంటే మీకు బెనిఫిటే ఖచ్చితంగా.
అవును,
1000 రూపాయలకి 15 చీరలు అని అంటే 1000కి 1000 కాదు, 2000 లాభం వస్తుంది. ఇదైతే నేను చెప్పగలుగుతాను.
కావాల్సిన వాళ్ళు ఒకేసారి తీసుకోండి అమ్మ, 2-3 కట్టలు పెద్ద పెద్ద ఆకలు దొరకవు.
అది మళ్ళీ చెప్తావన్నా?
కావాల్సిన వాళ్ళు త్వరపడి తీసుకోవాలా, 2-3 కట్టలను తీసుకుంటేనే మీకు ఐటమ్ దొరికినట్టు లేవు, అయిపోయింది అనుకోండి.
లేకపోతే చెప్పలేం. నాకు తెలిసి అసలుకి చూడండి, వీడియోలో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి నాకు పెట్టండి. ఆన్లైన్లో సేల్ జరుగుతూ ఉంటుంది. ఆ సండే నైట్ వీడియో అప్లోడ్ అవిన దగ్గర నుంచి. ఒకసారి ఇవి చూడండి బండిల్స్.
ఒక బండిల్ ఒక బండిల్ సంబంధం ఉండదు, మ్యాచింగ్లు మారిపోతూ వస్తాయి.
సంబంధం ఉండదు. అవునన్నా, ఇదిగోండి మారుతున్నాయి.
పైనుంచే వచ్చినాయి మనకి, మనం కట్టినవి కాదు అవి, పైనుంచి అట్లా వచ్చేసినాయి.
ఓకే.
1000కి 15 చీరలు హోల్సేల్. ఇందులో సింగిల్స్ అట్లాంటివి ఏమి ఉండవు. 15 చీరలు తీసుకోవాల్సిందే.
ఓకే.
5 తీసుకుంటామన్నా ఒక 50 ఎక్స్ట్రా తీసుకోండి, ఇట్లాంటి అసలు ప్రాసెస్సే లేదు.
50 ఆగస్టు తీసుకొని మీకు 5 మేము ఇవ్వలేము.
అది
15 చీరలు 1000 రూపాయలు అంటే ఒక లెక్క కాదు నాకు తెలిసి. ఎవరు మిస్ చేసుకోకండి ఈ కలెక్షన్.
ఖర్చు రేటు కూడా లేదమ్మా. కలంకారీ ఖర్చు కొనాలంటే ఇప్పుడు 45 రూపాయలు 50 రూపాయలు తీసుకుంటున్నారు.
అది అలా ఉంది వ్యవహారం
62 రూపాయలు 63 రూపాయలు మీకు చేరుస్తున్నా నేను, అది ఆలోచించండి.
అది. ఓకేనా, నిజంగా అయితే మంచి కలెక్షన్ మా ముందుకైతే మళ్ళీ చాలా రోజుల తర్వాత తీసుకొచ్చారు.
బంపర్ ఆఫర్ ఇది. వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా క్లియర్గా చూడండి.
స్కిప్ చేయొద్దు.
ఇప్పుడు ఈ విషయం రేటు చూడంగానే 1000కి 15 అనగానే ఆ 1000 15 అంటే ఆర్డర్ పెట్టేసుకుందాం అనుకోవద్దు. అసలు మేము ఏం చెప్పామనేది ఒకసారి ఆలోచించండి.
ఓకే అన్న,
ఆలోచిస్తే అందులో డ్యామేజ్ చీర లేకపోతే మంచి చీర ఏందని తెలుస్తుంది మీకు.
ఇదైతే సిఎల్ అనే చెప్తున్నాం మనం ఇంతకు.
డ్యామేజ్ చీరే.
ఓకే అన్న, మరో కలెక్షన్ చూద్దామా?
వెళ్ళిపోదాం.
మరో కలెక్షన్
మరో కలెక్షన్ వచ్చేసరికి డోలా డిజిటల్.
డోలా డిజిటల్స్ బండిల్ అయితే కలర్ఫుల్గా ఉంది.
బండిలు బాగుంటుంది. ఇందులో కూడా 3-4 క్వాలిటీలు వస్తాయి.
ఓకే, కలంకారీ ఇప్పుడు అందరు అడుగుతున్నారన్న కలంకారీ.
అవును,
ఇది లెనిన్ కాటనా?
లెనిన్ డిజిటల్ అంటే టిష్యూ లెనిన్.
డిజిటల్ లెనిన్, మంచి షైనింగ్ ఉంది మా, మంచిగా షైన్ ఉంది కానీ చాలా మెత్తగా ఉందన్న, చాలా బాగుంది.
ఇది మెత్తగా ఉంది, కాటన్ బేస్ కదా,
సీక్వెన్స్ డోలా.
కాటన్ బేస్ కదమ్మా, అట్లాగే ఉంటుంది.
ఏమన్నా ఇంకా 1000 చీరలు అంటున్నా.
ఇదిగో ఇట్లా మోడల్స్, పటోలా, ఇక్కత్తు, పటోలా, ఇట్లా మోడల్ స్టైల్స్ అనమాట.
ఓకే, పటోలా చూడండి ఇందులో డిజైన్స్.
అది పటోలా, ఇదేమో ఇక్కత్తు, ఇదేమో అంబారి.
అంబారి. ఓకే.
ఇట్లా మోడల్స్ వస్తాయి ఒక్కో దానికి ఒక్కో స్టైల్లో.
ఓకే అన్న,
ఇట్లా ఇది కూడా
కలంకారీ.
కలంకారి,
ఓకే.
ఇది ఒక మోడల్, ఇట్లా ఇదొక మోడల్.
ఓకే, ఇప్పుడు అసలుకి
ఇట్లా ఇందులో కలిపి ఇందులో మొత్తంగా ఒక 5-6 క్వాలిటీలు వస్తాయి.
ఓకే అన్న.
ఈ 5-6 క్వాలిటీల్లో మోడల్స్ డిజైన్లు మారుతా వస్తాయి. బండిలకు వచ్చేదానికి 25 చీరలు వస్తాయి డిజైన్స్. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లు అనమాట. ఒక్కో వచ్చిన డిజైన్ రాదు.
ఓకే, డిజైన్ రాదు.
25 చీరలు 25 డిజైన్లు. కలర్స్ వస్తే ఒకవేళ ఎక్కడ కలిస్తే కనుక ఈ ఒక డిజైన్కి ఇంకో కలర్ కలిసిద్ది.
అదేలే, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్లో ఇంకో కలర్ వస్తుంది.
అట్లా మోడల్కి డిజైన్కి 1-2 వస్తాయి చీరలు.
లెనిన్ కాటన్ ఇందాక.
దాన్నే మిక్స్లు అంటాం.
ఓకే అన్న.
ఆ మిక్స్లో వచ్చే చీరలు ఇవన్నీ.
ఇందులో వచ్చేళ్ళకి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అన్నీ కలిపొస్తాయి. కానీ ఇక్కత్ అనేది ఇవి డిజైన్స్ అన్న మంచి క్లాసీ డిజైన్స్ అన్నమాట.
మీకు కలంకారీ.
కలంకారీ ఇందాక ఒక కలర్ వేసాము.
అవును, అలా కాదు, అందులో ఒక కలరు చెప్పాక డిజైన్కి 1-2 కలర్స్ మాత్రమే వస్తాయి, 4-5 అయితే రావు.
ఓకే ఓకే అన్న.
ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లు అనమాట. ఈ చీరలు వచ్చేసరికి బయట మార్కెట్లో 1000 నుంచి 1300 1400 అమ్ముతున్నారు.
ఓకే.
కానీ మనం ఇచ్చేది హోల్సేల్ రేటు చాలా తక్కువ అనమాట. కేవలం అంటే కేవలం 345 రూపాయలు మాత్రమే.
345 రూపాయలు. అస్సలకి ఫుల్ శారీయా కదండి ఇది?
345 ఫుల్ శారీ, కట్ శారీ కాదు, ఫుల్ శారీ ప్లస్ డిజిటల్ మొత్తం.
కట్ శారీ కాదు కదా, నాకు డౌట్ వస్తుంది రేట్ని చూస్తే. ఓకే.
డిజిటల్ మీకు మామూలుగా రెగ్యులర్గా వచ్చే చీర కంటే పన్నా పెద్ద పన్నా వస్తుంది, లెంత్ కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే, మంచిగా ఉంది, చాలా బాగుంది.
శారీ వెడల్పు అంటే చీర 6.30 కాదు, 6.5, 6.5 మీటర్ వస్తుంది. ఇగో ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే అన్న.
ఇది పళ్ళు
డిజిటల్ లోపల ప్రింట్ ఏం లేదు, డిజిటల్.
మొత్తం డిజిటల్.
ఓకే.
ఇది జాకెట్,
జాకెట్ కూడా ప్లేన్ ఏం లేకుండా సెల్ఫ్ డిజైన్ చెక్స్ ఇచ్చేసారు.
జాకెట్ కూడా మీటర్ జాకెట్ వస్తుంది. ఎందుకంటే చీర 6.5 మీటర్ వస్తుంది.
అవునన్న, మీటర్ చీర పన్నా ప్లస్ ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఓకే, చీర మొత్తం ఇంకా కలంకారీ డిజైన్తో చెక్స్ వచ్చేళ్ళకి డోలా క్లాత్, మంచి క్లాత్తో మంచి మంచి design, colour combinations. Green red అనేది ఎవర్ గ్రీన్ అనమాట.
ఇది రెడ్ కాదు, కనకాంబరం స్టైల్లో వస్తుంది కలర్ ఇది.
కనకాంబరంలో కొంచెం నిండు. ఓకే అన్న, చాలా బాగుంది కలెక్షను. కానీ నాకే డౌట్ వచ్చింది, 345 రూపాయలు ఏంటి అని మొక్కల చీరేమో అనుకున్నా, బారు చీర, డిజిటల్ శారీ.
ఛాలెంజింగ్గా చెప్పొచ్చు మనం, ఇది బయట మార్కెట్లో ఈ రేటుకి రాదు.
ఓకే,
345 రూపాయలు హోల్సేల్కి ఏడనొస్తే చెప్పండి, నేను కూడా తీసుకుంటా.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇది మనం ఏంటంటే లాట్గా కొన్నాం కాబట్టి మిక్స్ అయితే డిజైన్కి 1-2 కలర్స్ మాత్రమే వస్తాయి, అంతకు మించి కలర్స్ రావు.
ఓకే.
అందుకని చెప్పేసి మనకి రేట్ తక్కువ వచ్చింది, నేను రేట్ తక్కువ పెట్టేశా.
ఓకే అన్న.
345 రూపాయలకి అమ్మితే నాకు వచ్చేది 16 రూపాయలు చీరకి.
ఇప్పుడు ఇది సింగిల్ అయినా అదే ప్రైజా?
సింగిల్కి 50 రూపాయలు పడుతుందిగా
సింగిల్ 50 రూపాయలు. సింగిల్ అయితే ఉంది.
ఉంది, కానీ 50 రూపాయలు పడతాయి.
బండిలకి ఎన్ని వస్తాయన్నా?
బండిల్కి 25 చీరలు.
25 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే 345 రూపాయలు పడుతుంది. Sari with blouse, full sari, digital sari, Kalamkari ఉంది, ఇక్కత్ ఉంది, లెనిన్ కాటన్ ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ క్వాలిటీస్ కలిసి మనకి మిక్సుల్లో వచ్చినాయి కాబట్టి 345 రూపాయలు, అంతే కదన్నా?
అవును, ఈ శ్రావణ మాసానికి బంపర్ ఆఫర్ ఇది కూడా.
ఓకే అన్న. ఇది కూడా బంపర్ ఆఫర్. ఇందాక ముందున్న రెండు కూడా మంచి కలెక్షన్ అయితే చూపించాడు. ఇది ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇలాంటి కలంకారీ బొమ్మల కోసం ఎంత మంది అయితే అడుగుతున్నారో వాళ్ళందరూ చివరికి కాటన్ చీర కోసం వచ్చి కూడా కలంకారీ అడుగుతున్నారు.
అవును,
అంత ట్రెండ్ అయిపోయింది అన్న. ఇక్కతది కూడా ఒకసారి ఓపెన్ చేయవా? ఇది కూడా మంచి క్లాసీ లుక్ వస్తుంది. కలంకారీ ఎంత ట్రెండ్ అయితే ఉందో ఇక్కత్ అనేది కూడా అంత క్లాస్ అనమాట. రిచ్ లుక్ వస్తుంది, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇదిగోండి, ఇది పల్లో, బ్లౌజు.
బ్లౌజ్ ఇది
కడి బార్డర్ వచ్చేసింది కింద మొత్తం, పైన అంతా బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. ప్లెయిన్గా అయితే మాత్రం లేదు. చీర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా డిజైనర్గానే ఉంది. కింద టెంపుల్ బార్డర్ వచ్చింది, మంచి షైనింగ్లో ఉంది. అలా అని చెప్పేసి గుచ్చుకునే ఫ్యాబ్రిక్ అయితే కాదు, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. నేను ఇట్లా పెడుతున్నా పట్టుకోవటం కానీ ఉంగరాల కల ఏమీ లేదండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో
ఇంకో విషయం ఏంటంటే మన కస్టమర్ల కోసం, మన అక్క చెల్లెళ్ళు ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళ కోసం మినిమం 10 చీరలు
అన్న. అబ్బా తగ్గించేసావు అప్పుడే.
హోల్సేల్
అసలు అన్నయ్య మనసు వెన్న ఊరకనే అట్ట కరిగిపోయిద్ది మరి.
చెప్పాలి, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలిగా,
అదేలే 345 రూపాయలు 25 చీరలు అనే తలకి బడ్జెట్ హెవీ అయిపోతుంది అని చెప్పి అన్నయ్య దాన్ని కుదించి 10కి తీసుకొచ్చాడండి.
బడ్జెట్ హెవీ అయిపోతుంది. అందుకోసం అని చెప్పి 10 చీరలు
కనీసం 10 అయినా తీసుకుంటే గనక హోల్సేల్ ప్రైస్ అయిపోతుంది.
హోల్సేల్ రేట్ అది.
ఓకే అన్న.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూడండి.
కలెక్షన్ అన్న.
ఇది వచ్చేసరికి 3 ముక్కలు,
ఓకే, ఫైనల్కి మొక్కలకు వచ్చాం.
ముక్కలకు వచ్చేసాం. ఈ 3 ముక్కల్లో కూడా ఇది డోలా పట్టు.
ఓకే, పట్టు బార్డర్స్ వస్తాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
మనం అంతకుముందు పెట్టాము, అయిపోయినాయి. మళ్ళీ సరుకు కటింగ్ అవుతుంది, అయింది కూడా, అవటం కాదు అయిపోయింది.
ఓకే అన్న.
మడతలు వేయించేసి తెప్పించా.
ఓకే.
ఇది వచ్చేసరికి 5 నుంచి 6 మీటర్లు, 3 ముక్కలు కలిపి వస్తాయి.
ఓకే, సరే అన్న చూపించు, నేను అదే అందాం అనుకుంటున్నాను.
చూపిద్దాం అది కూడా. 5 నుంచి 6 మీటర్ల కొలత. కొలతల్లో అయితే రాజీ పడేది ఏం లేదు. ఇదిగో మీటర్న్నర,
మీటర్న్నర ముక్క,
ఇది వచ్చేసరికి 2.5,
4 మడతల మీద ఉంది అది. ఓకే.
మీటర్న్నర, 2.5, 4. ఇది ఒక 1.70,
అక్కడికే 570 అయిపోయింది.
5.70. కొలతల్లో అయితే మనం రాజీ పడం. ఇట్లా
అలా వస్తాయన్నా?
అలా వస్తాయి 3 ముక్కలు కలిపి 5 నుంచి 6. కానీ 5 అంటాం, 5 రాదు, 5.5 6లే వస్తాయి. కాకపోతే మనం చెప్పాలి మన ధర్మం ప్రకారం స్టార్టింగ్ కొలత 5.
ఓకే.
అట్లా బండిలకి 30 చీరలు వస్తాయి, 30 డిజైన్లు వస్తాయి, 30 డిజైన్లు 30 కలర్స్.
30 డిజైన్లు. ఓకే అన్న. ఎందుకు ఇప్పుడు ఇది ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం 95.
95 రూపాయలకి 3 ముక్కలు చీర.
3 ముక్కలు చీరకైనా డ్రెస్కైనా దేనికైనా వాడుకోవచ్చు, ఇబ్బందే లేదు.
చీరకైనా యూస్ చేసుకోవచ్చు, ఇది డ్రెస్కైనా యూస్ చేసుకోవచ్చు. ఓకే అన్న.
ఒక చీరకు వచ్చిన డిజైన్ ఇంకో చీరకు రాదు.
ఓకే.
ఇట్లా ఒకదానికి కూడా సంబంధం ఉండదు.
చాలా బాగుంది అసలుకి.
ప్యూర్ డోలా పట్టు. ఇందులో 6 మీటర్ల చీర మనం అమ్మేది ఎంత? 2 ముక్కలు
275 అట్లా అమ్ముతాం కదా.
300. ఇప్పుడు పెరిగిన రేట్లు 300 ప్లస్ GST. మనం బయటకు పంపించేస్తున్నాం, వీడియోలో కూడా పెడతలా మనం.
ఓకే అన్న.
ఎందుకంటే వీడియోలో పెడితే ఎందుకు అంత రేటు ఇంత రేటు అంటారు. అందుకని చెప్పేసి మొత్తంగా నేను ఇది బెంగళూరు, మదురై, కోయంబత్తూరు ఇట్లా పంపించేస్తున్నాం. అటు సైడ్ బాగా కొంటున్నారు వాళ్ళు, వాళ్ళు కూడా రేటు కూడా ఎక్కువ అమ్ముతున్నారు.
ఓకే, అదేలేనా.
ఇప్పుడు ఇవి వచ్చేళ్ళకి కట్ శారీస్, అది కూడా మూడు ముక్కల చీర. చీరకైనా యూజ్ అవుతుంది, డ్రెస్సులకైనా యూజ్ అవుద్ది.
డ్రెస్కైనా దేనికైనా
డ్రెస్ కూడా చిన్నపిల్లలకి కాదు, పెద్దవాళ్ళకి కూడా లాంగ్ ఫ్రాక్ అయ్యిద్ది. అంత మంచి కొలత అయితే ఉంది. డిజైన్స్ అయితే చూసుకోండి ఒకసారి, డిజైన్స్ వేసుకోండి. బండిల్కి వచ్చేళ్ళకి 30 వస్తాయి.
30 చీరలు ఉంటాయి.
30 చీరలు కలిపి ఒక బండిలు, బండిల్ బండిల్ తీసుకోవాలి. దీంట్లో రిటైల్ అయితే లేదు, కేవలం చీర వచ్చేళ్ళకి అదే ఓకే.
సింగిల్ చీరలు అట్లా ఏముండవు అమ్మ, బండిల్ టు బండిల్ 30 చీరలు తీసుకోవాల్సిందే.
కేవలం 95 రూపాయలు మాత్రమే పడుతుంది చీర వచ్చేళ్ళకి. బండిలకి 30 ఉంటే 30 తీసుకోవాలి. 30 ఇంటూ 95. ఓకే అన్న.
2850.
ఇవి 3 కట్స్ డోలా పట్టు. ప్రతి చీరకి డోలా పట్టు బార్డర్ అయితే కనుక వస్తుంది.
పట్టు బార్డరే వస్తుంది, బార్డర్ లేకుండా ఏ చీర రాదు ఇందులో.
ఓకే అన్న.
అన్నీ హెవీ బార్డర్లే, పైగా డోలాలు కూడా హెవీ క్లాత్లు ఇవన్నీ.
ఓకే,
బొట్టికి వాళ్ళకైతే మాత్రం అసలు చెప్పవసరం, ఇట్లాంటివి దొరికితే పండగ చేసుకుంటారు.
అది బోటికోళ్ళు ఇప్పుడు ఎవరు మిస్ చేసుకోరు.
ఆ అంచులు దొరకాల,
ఖచ్చితంగా డోలా పట్టు మూడు ముక్కల చీరలు తీసుకొని వెళ్ళిపోతారు. లాంగ్ ఫ్రాక్స్ కుడతారు. ఒక్కొక్క ఫ్రాక్ వచ్చేసి 1500 పెడతారు.
అది వాళ్ళు అలా పెడుతున్నారు మరి.
<laughs> అది అంతే కదన్న, వాళ్ళ కష్టం ఉంది అందులో.
కష్టం, క్రియేటివిటీ కావాలి ముందు, మెయిన్ క్రియేటివిటీకి ఆలోచించాలి, దాని తగ్గ కటింగ్లు చేయాలా, కుట్టాలి, అన్నీ చేసి కనీసం రూపాయి లాభం లేకుండా ఎట్టమ్మా వ్యాపారం.
అదే కదా. ఓకే, అంతే కదన్న, ఎవరైనా బ్రతకాలి. సో ఇదనమాట ఈ వారం కలెక్షన్. వచ్చే వారం మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాము. ఈ వారం కలెక్షన్ ఎవరైతే కనుక మిస్ చేసుకోవద్దు.
సండే నైట్ 8 గంటలకల్లా వీడియో వస్తుంది. వీడియో వచ్చిన కాడ నుంచి ఇక ఆన్లైన్లో సేల్స్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది.
సేల్ స్టార్ట్ అయితే.
కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ ఐటాలు మామూలుగా మనదంతా లిమిటే, అన్లిమిటెడే ఉండేది, కాకపోతే లిమిట్ కిందే లెక్క మనకి.
ఓకే అన్న.
అది నెక్స్ట్ బుధవారంలో మళ్ళీ ఇంక కలుద్దాం.
Okay, bye.